ఎవరికి చెప్పకుండా తమలో తాము కూలిపోయే ప్రాబ్లమ్స్లో ప్రధానమైన ప్రాబ్లమ్స్ ఏంటంటే సెక్స్ ప్రాబ్లమ్స్ అండి. నిద్ర అంటే స్లీపు, సెక్స్, భోజనము, ఇవన్నీ బాడీకి బేసిక్ నీడ్స్. అవి అన్నిటి గురించి పబ్లిక్లో మాట్లాడతారు. కానీ ఇది మా ఫ్రెండ్కి ఈ ప్రాబ్లం వచ్చిందని మాకు లెటర్స్ రాసేటప్పుడు, ఈమెయిల్స్ ఇచ్చేటప్పుడు, మెసేజ్ పెట్టేటప్పుడు మా ఫ్రెండ్ ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతాడని చెప్పేసి ఫ్రెండ్ల పేరుతో చెప్తుంటారండి. స్త్రీలకైనా పురుషులకైనా సరే మన భోజనం, నిద్ర ఎలాగో సెక్స్ అనేది కూడా ఒక ఆరోగ్యకరమైన జీవితంలో భాగమే. కానీ దాని గురించి సిగ్గుపడ్డమో భయపడ్డమో చేసి కొద్ది ఆ జబ్బు ముదిరిపోతుంది. మగాళ్ళకి నూటికి ఎనభై ఆరు ఎనభై ఏడు శాతం మంది మగాళ్ళకి వెంటనే అయిపోతారండి. Jump and pump at night అంటాం జపాన్ లాగా. ప్రిమెచ్యూర్ ఎడ్యుకేషన్ అనమాట, శీఘ్రస్ఖలనం అంటాం, ఎర్లీ ఎడ్యుకేషన్ అంటాం. అండ్ ఆల్సో చాలామంది తమ భార్యని ఎలా సుఖపెట్టాలో తెలియక తమలో తమను కూలిపోతారు. ఎరెక్షన్ అవ్వని వాళ్ళు కొంతమంది, కొంతమంది సెక్స్ చేస్తే ఎరెక్షన్ పోగొడుతుంటుంది. లేడీస్ కూడా ఫ్రిజిడిటీ ఉన్న వాళ్ళు ఉంటారు, హైపర్ సెక్సువాలిటీ అంటే ఎక్కువ కోరికలు ఉన్న వాళ్ళు ఉంటారు, హైపర్ సెక్సువాలిటీ అంటే తక్కువ కోరికలు ఉన్న వాళ్ళు ఉంటారు. అలాగే ఆర్గాజం రాక సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అలాగే సెక్సువల్ యాక్టివిటీ ఏంటో తెలియక ప్రణయకాలు అంటే ఏంటి, ఫోర్ ప్లే అంటే ఏంటి, ఆఫ్టర్ ప్లే అంటే ఏంటి, ప్లే అంటే ఏంటి, ఇవన్నీ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుచేత ఏంటంటే సెక్స్ ప్రాబ్లమ్స్ ఏమన్నా సరే ఫస్ట్ విషయ జ్ఞానం ఉంటే చాలా మట్టుకు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయండి. అదే జ్ఞానయోగం అంటే. నూటికి తొంభై శాతం ప్రాబ్లమ్స్ SexEducation ద్వారా చాలా సమస్యలు సాల్వ్ అయిపోతాయి. మిగతా పది శాతం ప్రాబ్లమ్స్లో మీకు థెరపీలు కానీ, కౌన్సిలింగ్లు కానీ, ఆర్ ఇంకేదైనా ప్రాబ్లం అంటే దానికి సంబంధించిన రెక్టిఫికేషన్ అవసరం అవుతుంది. ఊరికనే భయపడిపడాలు, ఫోటోగ్రఫీకి ఎక్కువ అలవాటు పడాలు, మాస్టర్బేషన్కి అడిక్ట్ అయిపోవడాలు, కొలుపు పీకేస్ని, లోతు పోయిని, బొగ్గలు పీకేస్ని, నరాల బలహీనత వచ్చేసింది అని చెప్పేసి మనసులో మీకు మీరు దిగులు పడిపోయి దిగులు పడిపోయి దిగులు పడిపోయి సూసైడ్కి అటెంప్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ ఆగండి. ఒకసారి మగాళ్ళ మీద సెక్స్ ఆలోచనలు రావచ్చు, ఒకసారి లేడీస్కి దేవుళ్ళ మీద సెక్స్ ఆలోచనలు రావచ్చు. ఏవైనా సరే సెక్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి నేను బ్రహ్మాండమైన పుస్తకాలు రాశానండి. ఆ పుస్తకాలన్నీ GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో దొరుకుతాయి, డాక్టర్ క్రాంతి గారు అనే యాప్లో దొరుకుతాయి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే మీ సెక్స్ ప్రాబ్లమ్ని సక్సెస్ చేసి మీ భార్యాభర్తలు ఇద్దరు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండేటట్టు చేసే పూచి నాది. మీలో మీరు కుమిలిపోవడం బదులు మీరు ఇమీడియట్గా కన్సల్ట్ చేయడం, కౌన్సిలింగ్ తీసుకోవడం, థెరపీ అనేది తీసుకోవడం, ఆర్ నా పుస్తకాలు చదువుకొని ఫస్ట్ బేసిక్ నాలెడ్జ్ని పెంచుకోండి. మీ GROW HEALTHY WEALTHY WISE యాప్ని, డాక్టర్ క్రాంతి గారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.